Good evening. Welcome back my live. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Very good evening ఫ్రెండ్స్. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. Twenty one seconds more, thirty seconds more. ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదంటారా? ఎవరు రాలేదేంటి? నేను ఎక్కడికి రెడీ అయిపోయాను అనుకుంటున్నారా? మ్యారేజ్కి అయితే వెళ్తున్నాను. వామ్మో, forty four one. Thank you Naveen గారు, thank you. Please like ఇవ్వాలి స్క్రీన్ పైన. భీమన్న గారు hi, good evening, welcome back my live. Thank you. Please like and subscribe my channel. So please watch videos. లైవ్లోకి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఫైవ్ నెంబర్స్ వచ్చారు. లైక్స్ ఇవ్వాలి స్క్రీన్ పైన ఫటాఫటమని లైక్స్ అయితే ఇచ్చేసేయండి. Thank you Naveen గారు. Hi Suresh bro, good evening మా. ఎట్లా ఉన్నావు? బాగున్నావా? Welcome back my live. Hi Modduleti గారు, very good evening, happy Sunday. Today Mother's Day కదా. Like done, thank you. Chiru hi, good evening, welcome back my live. Thank you live వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లోకి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. సురేష్ బ్రో నేను కూడా బాగున్నాను, చాలా రోజులు అయ్యింది. చిన్న వదిన నేను, చిన్ని వాడినా. Okay okay, thank you Suresh bro. First like next comment అంటున్నాడు Suresh bro. Happy Mother's Day. Thank you అండి మొదలేటి గారు. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ అంటున్నాడు Suresh bro. Thank you Suresh bro. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. చిరు గారు hi. Hi Latish bro, good evening, welcome back my live. Thank you so much మా. Thank you. Like చేయండి ఫ్రెండ్స్ తొందరగా అంటున్నాడు లతీష్ బ్రో. బాగున్నాను మా. Hi Jyothi, good evening. ఎలా ఉన్నావు? ఎక్కడ ఉన్నావు? ఇక్కడే ఉన్నావా ఏటి? Thank you. First like చేయండి ఫ్రెండ్స్ అంటున్నాడు సురేష్ బ్రో. బంగారుపల్లిలో ఉన్నావు, ఎప్పుడు వచ్చావు? Thank you Latish bro, good evening. Thank you, thank you. Forty numbers ఉన్నారు కానీ లైక్స్ ఎవరు ఇవ్వలేదు, ఏమైంది? పది రోజులు అవుతుందా? నేనైతే మొన్న వచ్చి కదా వెళ్ళాను. నాగేష్ వావ్ అంటున్నాడు. చిరు గారు thank you. Likes ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయలేదు, ఏమైంది?
ఇంకా మెసేజ్ ఎవరు పిన్ చేయలేదు. బిజీగా ఉన్నట్టున్నారు అందరూ. అయ్యో! హాయ్. బంగారుపాలెం ఎక్కడక్క అంటున్నాడు సురేష్ బ్రో. వైజాగ్‌లో మా విలేజ్. సబ్బవరం అని చెప్పాను కదా! చేశారా? Thank you. Thank you Jyothi. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. ఇంక లేడీస్ అందరికి happy mother's day. Ten numbers లైవ్‌లో ఉన్నారు. మిగతా వాళ్ళందరూ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. భరత్ గారు hi. Good evening. Welcome back my live. Vizag అండి. చెప్పాను కదా సురేష్ బ్రో, వైజాగ్ దగ్గర సబ్బవరం మా విలేజ్. సో అక్కడ మా చిన్న విలేజ్ అన్నమాట. Thank you. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. భరత్ గారు good evening. Very good evening. How are you? It's okay Latish bro. నువ్వు అక్కలకి thanks చెప్తున్నావా? ఎందుకు thanks? Hi Laxman గారు, hi hi, good evening. Welcome back my live. Special ఏం లేదే, పెళ్ళి ఉంది, <laughs> వెళ్ళాలి, అందుకే రెడీ అయ్యాను. రెడీ అయ్యాను కదా అని లైవ్ చేస్తున్నాను అంతే.